ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ చర్చిలో ఆదివారం ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఉదయం పూట గురువులు శిలువ ఊరేగింపు కార్యక్రమాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. మహాదేవాలయం చుట్టూ గురువులు భక్తి గీతాలు ఆలపిస్తూ ఒక ప్రదక్షిణ చేసిన అనంతరం మహాదేవాలయంలో శిలువ ప్రతిష్ఠించిన చేసిన అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. భక్తి గీతాలను ఆలపించారు. దైవ సందేశాన్ని వినిపించారు. మెదక్ అధ్యక్ష మండలం గురువులు రైట్ రెవరెండ్ శాంతయ్య మనిషి పుట్టుక గురించి, చావు గురించి వివరించారు. పరలోకంలో ధనవంతులుగా ఉండేందుకు దాన ధర్మాలు చేయాలని, నిస్సహాయులను ఆదుకోవాలని రెవరెండ్ శాంతయ్య సూచించారు. బైబిల్ గ్రంథంలో వ్యాఖ్యలను చదివి వినిపించారు. అనంతరం భక్తి గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా నుంచి కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ నుంచి భక్తులు వేలాది మంది తరలివచ్చారు. యేసుక్రీస్తుకు మొక్కులు మొక్కున్న వారు తల నీలాలు సమర్పించారు. ఉదయం మొదటి ఆరాధనలో స్థానిక సంఘ సభ్యులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
దేవుణ్ణి ఆరాధించుదుము. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము. సమస్తమును సృష్టించినందుకును నీ కుమారుని మా రక్షకునిగా ఇచ్చుట వల్ల లోకమును ఎంతో ప్రేమించినావని రుజువుపరిచినందుకును నిన్ను స్తుతించుచున్నాము. శుద్ధాత్ముడవైన దేవా, సత్యమంతట్లోనికి నడిపించి మా హృదయములలో దేవుని ప్రేమను కుమ్మరించినందుకై నిన్ను స్తుతించుచున్నాము. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడవైన దేవా, యుగయుగములకు నీకే సమస్త స్తుతి మహిమ కలుగును గాక. నీ మార్గములు తప్పి తిరిగితిమి, మా హృదయంలో ఆలోచనలను ఆశలను మిక్కిలి అనుసరించితిమి. నీ
పరిశుద్ధమైన ఆజ్ఞలను మెరితిమి. వాగ్దానముల ప్రకారము ప్రభువా, పాప పీడితులమైన మమ్మను కరుణింపుము.
ఓ
నిన్ను చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చూడగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ నన్ను ఎవరి కొరకు ఎవరు పోరు. ఎట్లొచ్చినా అట్లనే పోవాలి, తెచ్చింది లేదు, తీసుకుపోయేది లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో ధనవంతులైన వారు ధనవంతులు గారు, పరలోకములో ధనవంతులైన వారు. అందుకని అంటాడు, మీ ధనము పరలోకములో సమకూర్చుకొనుడి అన్నాడు. పరలోకములు అంటే మరి ఏ బ్యాంకులు వేస్తే ఆడిపోతుంది అంటే ముందే చెప్పాను కదా, అక్కరలో ఉన్న ఈ నా మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరి, ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేస్తే నాకు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ మన ధనం సమకూర్చుకుందాం, మనం అక్కడ ధనవంతులమని చెప్పుకుందాం. ఈ చివరికి మరణం తప్పదు, ఎవరికైనా తప్పదు. తెల్లోడికి తప్పదు, నల్లోడికి తప్పదు, అగ్రవర్ణాలకు తప్పదు, బలుగు బడుగు బలహీనులకు తప్పదు, ధనవంతునికి దరిద్రునికి, చదువు వచ్చిన చదువు రాని అందరికీ ఉన్నది మరణం. ఏమున్నది? పుట్టిన ప్రతి పానికి ఇట్టాల ప్రతి ఒక్కడికి మరణం ఉంది. పడుతూ ఉంటే దరిద్రుడు ఆకలి కలమటిస్తూ ఉన్నాడు. అతడు ఎంతో గోజాడుతూ ఉన్నాడు. అయ్యా నువ్వు తినంగా, బల్ల మీద తినంగా, ఆ కింద పడే రొట్టె ముక్కలు ఆ కుక్కలకు విసిరివేసేటి దొరికితే తింటా అని ఈ పేదవాడు చూస్తున్నాడు. పేదోడు నీతిమంతుడుగున్నాడు, భక్తిపరుడుగున్నాడు. వానికి ఆస్తి లేదు కానీ దైవమే ఆస్తిగా ఉంది.